నమస్తే. ఆంధ్ర నాయక శతకంలో తర్వాత పద్యాలు చూద్దాము. భిల్లాంగనాదంత పీడిత ఫలభుక్తి హేయంబు తోచలేదింత నీకు సంక్రందనాత్మజ స్యందన సారథ్య మెరుసుగా తోచలేదింత నీకు గోపాలకానేక గోవత్స పాలనం బెగ్గుగా తోచలేదింత నీకు వ్రజబాలికాముక్త వస్త్రాపహరణము హీనమై తోచలేదింత నీకు ఉచ్చనీచంబులెరుగక ఇచ్చజేయు చేష్టలివి భక్తహితమతి చేసి తండ్రు చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో కవి ఒకప్పుడు శ్రీకృష్ణుడు చేసినటువంటి పనుల్ని ముందే చెప్పాడు కదా, హేళన చేస్తాను, నిన్ను బాగా నేను చేసి మాట్లాడతాను, నువ్వు చేసిన ఇదివరకు చేసిన పనులన్నింటినీ ఎత్తి చూపిస్తానన్నాడు. అందుకని ఇప్పుడు ఏమంటున్నాడంటే, భిల్లాంగన దంత పీడిత ఫలభుక్తి హేయంబు తోచలేదింత నీకు. భిల్లాంగన అంటే ఇక్కడ శబరి. రామావతారంలో శ్రీరాముడు లక్ష్మణుడు సీతాదేవిని వెతుక్కుంటూ వెళుతున్నారు అరణ్యంలో. అంటే రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకుపోయాడు. ఆమెను వెతుక్కుంటూ వీళ్ళు వస్తున్న సందర్భంలో త్రోవలో శబరి ఆశ్రమం వచ్చిందనమాట. అయితే శబరి ఎప్పటి నుండో శ్రీరామ లక్ష్మణులు వస్తారు, నేను వాళ్ళని చూడాలి అన్న కోరికతోటి చాలా వృద్ధురాలు అయిపోయి ఉంది అప్పటికేను, ఎదురు చూస్తోంది ఆశ్రమంలో. ఆమె గురువు గారు చెప్పారు, మతంగ మహర్షి, ఈ అతను అంటే శరీరాన్ని త్యాగం చేస్తున్న సందర్భంలో ఈమెను పిలిచి, నువ్వు శ్రీరాముని దర్శించగలుగుతావు, అతడు వస్తాడు అని ఈమెకు చెప్తాడనమాట. అందువల్ల ఆమె శ్రీరామ దర్శనం కోసం వేచి చూస్తోంది. వీళ్ళు ఎప్పుడైతే ఆ ఆశ్రమ ప్రాంతానికి వస్తున్నారో ఆమె ఏం చేస్తోందంటే ఎప్పటికప్పుడు పువ్వులు పళ్ళు అన్నీ సేకరించి ఉంచుకుంటోంది. శ్రీరాముడు ఎప్పుడు వస్తే అప్పుడు ఆ శ్రీరాముడికి సమర్పించాలని అలా రోజు చూస్తోంది. అలా చూసినప్పుడు ఏం చేస్తోందంటే పళ్ళు కోస్తుంది కదా, కోసినప్పుడు ఆ పళ్ళు తియ్యగా ఉండకుండా పుల్లగా ఉంటే ఎలా, శ్రీరాముడు ఆరగించడానికి కష్టం అవుతుంది కదా, అందుకని ముందు పళ్ళని తను కొరికి చూసి తియ్యగా ఉంటేనే వాటిని సేకరిస్తోంది, పుల్లటి వాటిని పారవేస్తోంది. ఆ రకంగా ఆమె చేస్తోంది అనమాట. ఇలా చేస్తున్న సమయంలోనే శ్రీరాముడు లక్ష్మణుడు ఆమె ఆశ్రమానికి వచ్చారు. వచ్చినప్పుడు ఆమె ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి అతన్ని ఆహ్వానించి కూర్చుండబెట్టి తాను సేకరించినటువంటి ఫలాలని ఆయనకు సమర్పించింది శ్రీరాముడికి. అయితే శ్రీరాముడు చూశాడు, అవన్నీ కూడా కొరికి ఉన్నటువంటి పళ్ళు. అయితే గ్రహించుకున్నాడు ఈమె తాలూకు భక్తి తాను ఎంగిలి చేసిన పళ్ళను సమర్పిస్తోందన్న సంగతి ఆమె గ్రహించలేదు. ఆమె భిల్లాంగన, శబర యువతి, ఆమె శబరి, అందుకే ఆ పేరు కూడా శబరి ఆమెది. అందు గురించి నువ్వు ఎంగిలి చేసిన పళ్ళని నాకు సమర్పిస్తున్నావా అని ఆగ్రహించలేదు శ్రీరాముడు. ఎంతో దయతోటి ప్రేమతోటి ఆమె ఇచ్చిన పళ్ళను స్వీకరించి ఆ ఎంగిలి పండ్లనే తిన్నాడు. భగవంతుడికి ఇటువంటి భేదం ఉండదన్నమాట. అంటే భగవంతుడికి ఏమిటి చూస్తాడు? మనసులో ఉన్న భక్తిని చూస్తాడు, అంతేగాని వాళ్ళు ఎటువంటివి సమర్పించారు అనేది చూడడు అనమాట. అంటే తెలిసి చేయకూడదు. మనం కావాలని ఎంగిలి చేసి మేము ఎంగిలి పళ్ళు సమర్పిస్తున్నాము స్వామికి అని అనుకుంటూ సమర్పిస్తే మాత్రం అది తప్పు. అలా కాదు కదా, ఇక్కడ ఆమెకు తెలియట్లేదు తాను ఎంగిలి చేసిన పండు ఇస్తోందని. తను పుల్లటి పళ్ళని పారవేసి తీయటి పళ్ళని ఇస్తోంది రాముడికని అనుకుంటోంది. అంత అమాయక అనమాట. అందు గురించి ఇతను స్వీకరించాడు. అది ఇక్కడ చెప్తున్నాడు కవి. ఆ భిల్లాంగన దంత పీడిత అంటే కొరికినటువంటి ఫలభుక్తి, ఆ పళ్ళని తిన్నావు కదా నువ్వు, అది నీకు హేయంగా తోచలేదా? ఎవరిదైనా ఎంగిలి తింటారా? మామూలుగానే ఇంట్లో ఉన్న వాళ్ళవే ఎంగిలి తినడానికి ఎవరైనా ఒప్పుకోరు. అటువంటిది నువ్వెవరిది తిన్నావు? ఒక శబర యువతి ఎంగిలి చేసినటువంటి పళ్ళు తిన్నావు, అది నీకు చాలా హేయంగా అనిపించలేదా అని అడుగుతున్నాడు. అలాగే సంక్రందనాత్మజ స్యందన సారథ్యము ఎరుసుగా తోచలేదింత నీకు. ఆ సంక్రందనుడి యొక్క కుమారుడు ఆత్మజుడు, సంక్రందనుడు అంటే ఇంద్రుడు, ఇంద్రుని యొక్క కుమారుడు అతని అంశతో జన్మించినవాడు అర్జునుడు. ఆ కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు ఇంద్రుడు కుమారుడైనటువంటి అర్జునుడికి రథసారథిగా ఉన్నాడు శ్రీకృష్ణుడు. పార్థ సారథి అయ్యాడు. అందుకే పార్థుడంటే అర్జునుడు కదా. అందు గురించి ఇక్కడ ఏమంటున్నాడంటే ఆ ఇంద్రుడు కుమారుడికి స్యందన సారథ్యం, స్యందనం అంటే రథం, రథాన్ని సారథ్యం చేయడం, రథాన్ని నడపడం అనేది నీకేం తప్పుగా తోచలేదా? ఆ పని ఎవరైనా చేస్తారా? మామూలుగా అయితే సూతులు రథాన్ని తోలాలి, నువ్వేమో అక్కడ ఆ ఇంద్రుడు కుమారుడికి రథాన్ని తోలేవు, అది నీకేం తప్పుగా అనిపించలేదా గోపాలక అనేక గోవత్స పాలనంబు ఎగ్గుగా తోచలేదింత నీకు. ఆ గోపాలకులు ఉన్నారు కదా రేపల్లెలో, ఆ గోపాలకుల తాలూకు ఎన్నో గోవులన్నింటినీ కూడా ఆ దూడలతో పాటు అడవులకి తీసుకెళ్ళి మేపేవు గొల్ల కాపరిలాగా. అది నీకు తప్పుగా అనిపించలేదా? గొల్ల కాపరిగా ఉండడం కూడా నీకు బాగానే ఉందన్నమాట అంటూ ఇక్కడ ఎద్దేవా చేస్తున్నాడు. ఇంకా అన్నాడు, వ్రజబాలిక ముక్త వస్త్రాపహరణం హీనమై తోచలేదింత నీకు. వ్రజబాలికలు అంటే గోప స్త్రీలు, ఆ గోపికలందరూ కూడా వ్రతం చేద్దామని వాళ్ళు ధరించినటువంటి వస్త్రాలని అంటే చీరల్ని ఒడ్డున పెట్టి జలకాలాడటానికి ఆ సరోవరంలో దిగినప్పుడు ఆ విడిచినటువంటి బట్టల్ని తీసుకుని చెట్టు మీద ఎక్కి కూర్చున్నాము. వాళ్ళు విడిచిపెట్టిన బట్టల్ని తీసుకుని వెళ్ళడానికి నీకు ఏమాత్రం ఆ పని హీనమని అనిపించలేదా? ఇలాంటి పనులన్నీ నువ్వు చేసావు. ఆ రాముడిగా అవతారం ఎత్తినప్పుడేమో ఎంగిలి పళ్ళు తిన్నావు, అది కూడా ఒక శబర స్త్రీ పెట్టగా. ఇంకా ఆ ఇంద్రుడి తాలూకు కుమారుడైనటువంటి అర్జునుడి రథాన్ని తోలేవు సూతుడిలాగా. గొల్ల కాపరిలాగా ఆ రేపల్లెలో ఉన్నటువంటి ఆవుల మందల్ని తీసుకువెళ్ళి అడవులకి మేపడానికి వెళ్ళావు. అలాగే గోపికలు విడిచిపెట్టినటువంటి వస్త్రాలన్నీ కూడా తీసుకుని చెట్టు మీద ఎక్కి కూర్చున్నావు. ఈ పనులన్నీ ఎంత హీనమైన పనులు కదా. కానీ ఉచ్చనీచంబులు ఎరుగక ఇచ్చ చేయు, నువ్వు ఇది తక్కువ అది ఎక్కువ అని ఆలోచించట్లేదు ఈ పనులు చేసినప్పుడు. నాకు ఇది తగదు అని అనుకోలేదు నువ్వు. అనుకోకుండా ఈ ఉచ్చనీచాలు తెలియకుండా చేసావు కదా ఈ పనులన్నీ. ఈ పనులన్నీ అలాంటివే ఈ చేష్టలు. కానీ అందరూ ఏమంటున్నారు లోకంలో నిన్ను? భక్తహితమతి చేసి తండ్రు, నువ్వు భక్తులకి మంచిని చేయడం కోసం వాళ్ళ హితాన్ని కోరటం కోసం చేసావు ఈ పనులు అని అందరూ చెప్పుకుంటున్నారు. కానీ నిజంగా ఆలోచించి చూస్తే ఇవన్నీ ఎంత సిగ్గుమాలిన పనులు కదా ఇవన్నీను, ఇలాంటివన్నీ నువ్వు చేసావు. కానీ అందరూ లోకంలో ఏమనుకుంటున్నారు? భక్తుల్ని దయ చూడడానికి నువ్వు చేసావని అంటున్నారు అంటూ ఆ భగవంతుణ్ణి ఆక్షేపిస్తున్నాడు కవి. కానీ నిజంగా ఆ భగవంతుడు చేసింది ఆ భక్తులకి మంచి చెయ్యాలని, వాళ్ళని దయ చూడాలని చేశాడు ఈ పనులు నిజంగానే. అది కావాలని ఇక్కడ ఆక్షేపిస్తున్నాడు అనమాట కవి. శబరి ఇచ్చిన ఎంగిలి పళ్ళు తినడం ఆమె మీద దయతోటే, ఇంద్రుడి కొడుకైనటువంటి అర్జునుడి రథాన్ని తోలటం కూడా అతని మీద ఉన్న స్నేహభావంతో.
అలాగే గోపాలుల యొక్క ఆవుల మందలన్నీ కాచి రావడం కూడా అదొక బాల్య క్రీడగా అక్కడ ఉన్నందుకు చేశాడు. నందుడు కుమారుడు కదా, మరి ఆ పని చెయ్యాలి, అందుకని చేశాడు. అలాగే గోపికా వస్త్రాపహరణం ఎందుకు చేశాడు అంటే దేహాభిమానం అనేది ఉండకూడదు. ఏదైనా భగవంతుడి మీద మనసుని లగ్నం చేసినప్పుడు దేహం మీద అభిమానం ఉండకూడదు. ఆ గోప స్త్రీలందరూ కూడా అంటే గోపికలందరూ కూడా సరోవరంలో నుండి బయటికి రావడానికి సిగ్గుపడుతున్నారు. కృష్ణుడు ఏం చెప్పాడు? మీరు వచ్చి నాకు నమస్కారం చేసి మీ చీరలు మీరు తీసుకోవచ్చని చెప్పాడు. వాళ్ళు రాలేకపోయారు, ముందు సిగ్గుపడుతూ ఉండిపోయారు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పాడు, మీరెవరు నేనెవరు, ఈ లోకంలో ఉన్నదంతా కూడా నేనే, మీ అందరిలోని కూడా నేనే ఉన్నాను, నన్నే కోరి మీరు ఈ కాత్యాయని వ్రతాన్ని కూడా చేస్తున్నారు, అందు గురించి మీరు ఏమీ సిగ్గుపడవద్దు. భగవంతుడైనటువంటి అంతర్యామినైనటువంటి నా దగ్గర మీకు సిగ్గెందుకు? దేహాభిమానం ఉంటే మీ తపస్సు యోగం ఫలించవు అని వాళ్ళకి బోధించాడు. అందుగురించి ఆ వస్త్రాలని అపహరణం చేశాడు. ఇవన్నీ కూడా అందులో ఉండే అంతరార్థాలు. ఇవి తెలియదా కవికి అంటే తెలుసు, కానీ కావాలని ఆక్షేపించాలని ఉద్దేశంతో ఈ పనులన్నింటినీ ఎందుకు చేసావు అని అడుగుతున్నాడు. తర్వాత పద్యం, విమత భూపతులెట్లు విముఖులై పారిరో రాజపీఠం బెక్కరాని నీకు, కుంభినీధవులెట్లు కూతుండ్రనిచ్చిరో కులమొల్లకయ నీకు గోపకునకు, సుందరీమణులెట్లు చూచి మోహించిరో కప్పగుమైచాయ కలుగు నీకు, దాసజనం బెట్లు దాస్యంబు సలిపిరో తిరియువానిని మారు తిరియు నీకు, మమత నీలీలలటు చూచి భ్రమసిరేమే తగుదువే ఇట్టి ఘనతకు దంభభూప, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఇందులో అడుగుతున్నాడు భగవంతుణ్ణి, విమత భూపతులు ఎట్లు విముఖులై పారిరో రాజపీఠం వెక్కరాని నీకు. నువ్వు ఏ రాజసింహాసనం మీద కూర్చోలేదు, రాజ్యాన్ని పరిపాలించలేదు. శ్రీకృష్ణుడు యాదవ వంశంలో జన్మించాడని చెప్పుకున్నాం కదా. ఆ యదు అనే అతడు ఒకప్పుడు తన తండ్రి యొక్క ఆజ్ఞని పాలించకపోవడంతో అతడు శపించాడు, నీకు రాజ్యార్హత ఉండదు అని. అందువల్ల యాదవ వంశంలో ఉన్న వాళ్ళు ఎవరికీ కూడా రాజ్యార్హత లేదు. ఇతని తాతగారైనటువంటి ఉగ్రసేనుడికి రాజ్యం అన్నమాట ఆ మధురా నగరం. అందుగురించి కంసుడిని సంహరించిన తర్వాత శ్రీకృష్ణుడు ఆ రాజ్యానికి ఉగ్రసేనుణ్ణే రాజుగా అభిషేకించాడు. అతని రాజ్యం అతనికి ఇచ్చేశాడు. తాను ప్రక్కన ఉండేవాడు అంతే.
ఏ రాజ్యాన్ని తాను పాలించలేదు. అందు గురించి ఇక్కడ ఏమంటున్నాడంటే ఆ విమత భూపతులు, విమతులు అంటే దుర్మార్గులు, దుర్మార్గులైనటువంటి రాజులు నిన్ను చూసి భయపడి యుద్ధం చేయకుండా పారిపోయారు చాలామంది. ఎందుకంటే శ్రీకృష్ణుడితో యుద్ధం అంటే సామాన్యమైన విషయం కాదు, ఓడిపోవడమైనా అవుతుంది, సంహరించబడమైనా జరుగుతుంది. అందు గురించి వాళ్ళు నిన్ను చూసి పారిపోయారు. ఎందుకు పారిపోయారు? నువ్వేమైనా రాజువా? సింహాసనం మీద కూర్చుని రాజ్యాన్ని పరిపాలించావా? మరి ఎందుకు భయపడ్డారయ్యా వాళ్ళు నిన్ను చూసి? కుంభినీధవులెట్లు కూతుండ్రనిచ్చిరో కులమొల్లకయ్య నీకు గోపకునకు. నువ్వు నీ కులం ఏదో కూడా ఎవరికీ తెలీదు. ఎందుకంటే నువ్వు పుట్టడం ఎక్కడ పుట్టావో తర్వాత కదా అందరికీ అనుకున్నారు. ముందైతే పెరగడం రేపల్లెలో పెరిగావు, గోపకుల ఇంట్లో పెరిగావు. అందువల్ల అందరూ నిన్ను గొల్లవాడనే అంటారు. నువ్వు క్షత్రియ కుల సంజాతులు అని ఎవరూ తెలుసుకోలేరు. అందుగురించి ఈ కుంభినీధవులు అంటే రాజులు, కుంభిని అంటే భూమి, భూపతులు అంటే రాజులు అనమాట. వాళ్ళు తమ కూతుళ్ళని నీకు ఇచ్చి వివాహం చేశారు. యనమండూరు పట్టమహిషులు ఉన్నారు శ్రీకృష్ణుడికి. వాళ్ళందరూ కూడా ఎలా ఇచ్చారయ్యా నీకు కుమార్తెల్ని? ఎందుకంటే నీకు అసలు కులమే తెలీదు, నీదేదో కులం తెలియదు అసలు మాకు. ఎందుకంటే నువ్వు నిజంగా క్షత్రియుడివా గొల్లవాడివా అనేది అందరికీ అనుమానమే. అలాంటప్పుడు నీకు అంతమంది పిల్లల్ని ఎలా ఇచ్చారు ఆ తండ్రులు? సుందరీమణులు ఎట్లు చూచి మోహించిరో కప్పకు మైచాయ కలుగు నీకు. కప్పు అంటే ఇక్కడ నలుపు అని అర్థం. అయితే శ్రీకృష్ణుడు నీలమేఘ శ్యాముడు, నీలి రంగులో ఉండేటటువంటి శరీర కాంతి కలిగి ఉంటాడు. ఇంద్రనీలమణి ఛాయ కూడా అంటారు. అటువంటి ఛాయతో ఉంటావు నువ్వు, నల్లగా ఉంటావు కదా. అలాంటి నిన్ను చూసి ఆ సుందరులు అంటే ఆ సౌందర్యవతులైనటువంటి ఆ స్త్రీలందరూ నిన్ను ఎలా మోహించారయ్యా? నిన్నే పెళ్లి చేసుకుంటాను వాళ్ళు ఎందుకన్నారు? నువ్వు చూస్తే ఇంత నల్లటి వాడు, అది విచిత్రంగా ఉంది. ఆ సౌందర్యవతులు రుక్మిణి రుక్మిణి తనంతట తానే నీ దగ్గరికి వస్తానని రాయబారం పంపి మరీ నీ నీతో పాటు వచ్చేసింది. సత్యభామ అలాగే నిన్ను వరించింది. మిగిలిన వాళ్ళందరూ కూడా నిన్ను చూసి మోహించి వరించారు. వాళ్ళందరూ నీ శరీరం చూస్తే ఇంత నల్లగా ఉంది, నిన్ను ఎలా మోహించారో వాళ్ళు అంటున్నాడు. దాసజనం బెట్లు దాస్యంబు సలిపిరో తిరియువానిని మారు తిరియు నీకు. నీకు ఎంతోమంది దాసులు ఉన్నారు, అంటే భక్తులు, భక్తులైనటువంటి దాసులు అనమాట. ఇటువంటి వీళ్ళంతా కూడా నిన్ను ఎలా సేవిస్తున్నారు, ఎందుకు సేవిస్తున్నారు, నువ్వు అసలు ఏం చేస్తుంటావు? ఆ శివు శివుడితోటి స్నేహం నీకు, అతని వెనక తిరుగుతూ ఉంటావు. శివకేశవులకి భేదం లేదని చెప్తూ ఉంటారు. శివుడు నువ్వు చాలా మంచి మిత్రులు. ఆ శివుడు ఎలాంటి వాడు? భిక్ష ఎత్తుకుని బ్రతికేవాడు. శివుడు భిక్షాన్ని స్వీకరిస్తాడు, అందు గురించి శ్మశానంలో నివసిస్తాడు, భిక్షను స్వీకరిస్తూ ఉంటాడు శివుడు. అందు గురించి అతనితో నువ్వు తిరుగుతూ ఉంటావు కదా, నిన్నెవరు సేవిస్తున్నారు? అందరూ కూడా వచ్చి ఎలా సేవిస్తున్నారు? నువ్వేమో భిక్షమెత్తేవాడు వెనకాల తిరుగుతూ ఉంటావు.
అలాంటి నిన్నేమో ఈ లోకంలో ఉండే వాళ్ళందరూ కూడా భక్తితో సేవిస్తున్నారు. ఎందుకు సేవిస్తున్నారో తెలియటం లేదు. ఇవన్నీ చూసి ఎందుకు అనుకుంటున్నారు అందరూ అంటే, మమత నీ లీలలు అటు చూచి భ్రమసిరేమో. నీ లీలలు అన్నీ కూడా వాళ్ళు విన్నారు. ఆ విన్నటువంటి ఆ లీలలన్నీ చూసి నువ్వేదో గొప్పవాడివని వాళ్ళు భ్రమపడుతున్నారు. అంతేగాని ఇటువంటి ఘనతకు, ఇట్టి ఘనతకు తగుదువే, నువ్వు తగ తగి ఉంటావా? ఎందుకంటే మీదన చెప్పాడు కదా, ఇన్ని పనులు చేసావు అంటూ హీనమైన పనులన్నీ నువ్వు చేసావు అంటున్నాడు. అందు గురించి ఈ రకమైనటువంటి గౌరవానికి ఇవన్నీ నువ్వు పొందడానికి నీకెక్కడ అర్హత ఉంది? నువ్వు దంభ భూపుడివి. దంభ భూప భూపుడు అంటే ఆడంబరం ఉన్నటువంటి రాజు, నిజంగా రాజు కానీ రాజు అన్నమాట. అటువంటి వాడివి నువ్వు, నిన్ను చూసి అందరూ కూడా ఈ రకంగా ఎలాగ ప్రవర్తిస్తున్నారో తెలియటం లేదు సుమా అంటూ ఈ పద్యంలో చెప్పాడు. అయితే ఇక్కడ ఈ మొట్టమొదటి పాదంలో ఈ విమత భూపతులు అంటే శత్రువులు నిన్ను చూసి పారిపోతున్నారు కదా, అంటే అక్కడ అర్థం ఏంటి? శ్రీకృష్ణుడి తాలూకు శౌర్యం అంతటిది అది చెప్తున్నాడు. అలాగే కులం ఏదో తెలియకుండానే నీకు కూతుళ్ళని ఇచ్చారు అంటున్నాడు. అంటే కులం ఎందుకు? భగవంతుడికి కులం అనేది ఉండదు. అతను ఏ కులంలో ఉంటేనేంటి, ఏ కులంలో జన్మిస్తేనేంటి, అతను భగవంతుడి అవతారం. అందుకని ఆ కుమార్తెల్ని ఇచ్చారు రాజులు. అలాగే ఆ సుందరీమణులందరూ నిన్ను ఎలా మోహించారు, ఇంత నల్లటి వాడివి అన్నాడు. అంటే నల్లటి వాడంటే నీలమేఘ శ్యాముడు, మామూలు నలుపు కాదది. ఆ జగన్మోహనమైన రూపం, అరవింద దళాయతాక్షుడు, వనమాలికతో విరాజిల్లుతున్నటువంటి వక్షస్థలం కలిగి ఉన్నవాడు, చక్కటి భుజదండాలు కలిగి ఉన్నవాడు, అలాంటి అందమైనటువంటి ఆ శరీరమైన ఆకృతి ఉన్నదే, అది చూస్తే మగవాళ్లే మైమర్చిపోతారు. అంటే పురుషులే మైమర్చిపోయేటంతటి సౌందర్యం ఆ భగవంతుడైన విష్ణుమూర్తిది. అందుగురించి పురుషులే మోహించినప్పుడు స్త్రీలు మోహించరా, అది ఇక్కడ చెప్తున్నాడు. అలాగే దాస్య జ దాసులు ఉన్నారు, ఆ దాసులందరూ దాస్యంబు ఎలా చేశారు అంటున్నాడు కదా. శివుడే విష్ణుమూర్తికి దాసుడు. అంటే విష్ణుమూర్తి నామాన్ని, రామనామాన్ని ఎప్పుడూ జపిస్తూ ఉంటాడు శివుడు. అటువంటి అప్పుడు ఇంక మామూలు లోకులు అతన్ని సేవించడంలో ఆశ్చర్యం ఏముంది అంటూ ఈ చెప్పకుండానే చెప్తున్నాడు ఆ విష్ణుమూర్తి యొక్క గొప్పతనాన్ని. ఈ రోజుకి ఇంకా ముగిస్తాను. మళ్ళీ రేపు ఇంకో కొన్ని పద్యాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.